దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. ప్రేమనేది ఎక్కడ ఉందని, క్షమానేది ఎచ్చట నాకు దొరికేనని, ప్రేమనేది ఎక్కడ ఉందని, క్షమానేది ఎచ్చట నాకు దొరికేనని, బంధువులలో వెదికాను, స్నేహితులను అడిగాను, బంధువులలో వెదికాను, స్నేహితులను అడిగాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరినా. దేవుని స్తోత్రం.
ప్రభుయేసు క్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ ముందుకు రావటానికి, దేవుని వాక్యాన్ని పంచుకోవటానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. దేవుని వాక్కు సెలవిస్తుంది కదా, శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని దేవుని వాక్కు మాట్లాడుతుంది. ఆయన ప్రేమించేటువంటి ప్రేమ శాశ్వత కాలమునేటువంటి ప్రేమ, శాశ్వతమైనటువంటి ప్రేమ. ఆయన ప్రేమలో ఎక్కడా ఎలుతు లేదండి. ఆయన ప్రేమలో ఎక్కడా స్వార్థము లేదు. ఆయన మాటలో ఎక్కడా ప్రతిఫలము ఆశించినటువంటి ప్రేమ, శాశ్వతమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమకు అంతమంటూ లేదండి. ఈ లోకములో మనుషులనే వారు ప్రేమిస్తూ ఉంటారు. ఆ ప్రేమ ఎంతవరకు ఉంటుందంటే కొంతకాలానికి అంతమైపోద్ది. ఈ లోకములో మనుషులు ప్రేమిస్తున్నటువంటి ప్రేమ కొంతకాలానికి ఆవిరైపోద్ది. ఈ లోకములో మనుషులు ప్రేమిస్తున్నటువంటి ప్రేమ స్వార్థములోనికి వెళ్ళిపోతుంది. ఈ లోకములో మనుషులు ప్రేమిస్తున్నటువంటి ప్రేమ అసూయలోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ లోకములో మనుషులు ప్రేమిస్తున్నటువంటి ప్రేమ ఒక విధానం అంటూ లేకుండా అనేక ధనాపేక్షలకు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది, చెడు మార్గముల గుండా వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. కానీ శాశ్వత కాలము శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారాయ్యా అంటే కనుక పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది కదా, ప్రేమను ప్రేమతో ప్రేమించే వ్యక్తి ఏకైక వ్యక్తి ప్రభు యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమేనండి. ఆయన ఈ లోకములోనికి వచ్చింది నశించిన దానిని వెతికి రక్షించడానికి, పాపులను రక్షించడానికి. ఎవరు కూడా పాతాళ లోకములోనికి వెళ్ళకూడదని మనుషునిపై ఉన్నటువంటి ప్రేమలను బట్టి, మనుషుని మీద ఉన్నటువంటి ఆప్యాయతలను బట్టి ఏ ఒక్క నరుడు కూడా తన స్వరూపమందు చెక్కబడినటువంటి ఏ నరుడు నశించిపోకూడదని నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చినటువంటి ప్రభువు శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడండి. ఈనాడు ఒకవేళ ఒక వ్యక్తి అందముగా ఉంటే ఆ అందాన్ని బట్టి ప్రేమించే వాళ్ళు కొందరు, ధనమును బట్టి ప్రేమించే వాళ్ళు కొందరు, వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులను బట్టి ప్రేమించేవారు కొందరు, వారికి ఉన్నటువంటి రాజకీయ పలుకుబడిని బట్టి ప్రేమించేవారు కొందరు, వారికి ఉన్నటువంటి పరపతిని బట్టి ప్రేమించేవారు కొందరు, వారిలో ఉన్నటువంటి మాటను బట్టి వారి పాటను బట్టి ప్రేమించేవారు అయితే కొందరున్నారు. కానీ ప్రభువు నీ అందము చూసి కాదండి ప్రేమించేది, నీ మాటకారితనాన్ని కాదండి చూసి ప్రేమించేది, నీ ధనమును చూసి నిన్ను ప్రేమించట్లేదండి. నీవు నశించిపోకూడదని, జిగటగల దొంగ ఊపిలో పాప కూటములో పడి ఉన్నటువంటి నీ బ్రతుకు మారాలని, నిన్ను తన వెలుగులోనికి నడిపించడానికి, ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నడిపించడానికి, నిన్ను ఆ ఊబి నుంచి లేవనెత్తాలని ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే నువ్వు నశించిపోవుట ఆయనకి ఇష్టం లేదండి. నీ కన్న బిడ్డలు కావచ్చు, నిన్ను కన్న తల్లిదండ్రులు కావచ్చు, నీ అక్క తమ్ముళ్ళు కావచ్చు, నీ అన్నదమ్ములు కావచ్చు, లేకపోతే నీ తల్లిదండ్రులు కావచ్చు, నీ అత్తమామలు కావచ్చు, నీ తోబుట్టువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ రక్త సంబంధికులు ఎవరైనా నిన్ను ప్రేమించారు అంటే కనుక ఆ ప్రేమలో స్వార్థం ఉందండి. కానీ ఏ స్వార్థము లేనటువంటి ప్రేమ, ఆయనతో మనకి ఏ రక్త సంబంధము లేదనుకుంటాము. కానీ నీ కొరకు నా కొరకు సిలువలో రక్తము కార్చునంతగా తన సుందరమైన దేహాన్ని నాగలి చాలవలే దున్నబడులాగున తన దేహము దున్నబడు విధముగా నీ కొరకు రక్తము చిందించేటువంటి ప్రేమ ప్రభువు ప్రేమ అండి. నీ కొరకు ఎవరు తింటారమ్మా? నీ భర్త నువ్వు చేసినటువంటి తప్పుకి నీ భర్త దెబ్బలు తింటాడా? నీ భార్య చేసినటువంటి తప్పుకి, దోషములకి, పాపాలకి భర్తగా నీవు ఒకవేళ రక్తము చిందిస్తావంటే ఒక ముళ్ళు కూడా గుచ్చుకోవటానికి మనకి ఇష్టపడం. కానీ నీ అందరి కొరకు, ప్రజలందరి కొరకు, భూలోకంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు కూడా తన రక్తము కార్చాడు. తన ఏకైక కుమారుడు దెబ్బలు తినడానికి ఇష్టపడ్డాడండి దేవాతి దేవుడు.
ఇది అయిపోయాక.
ఎందుకంటే వాక్యమై ఉన్నటువంటి దేవుడు ఆ వాక్కు ద్వారాగా మాటను పంపిస్తే ఆ మాట వినలేనటువంటి చెవుల వారుగా నరుడు ఉండిపోతున్నాడని మానవ రూపములో వచ్చి శరీరము దాల్చి పాపరహితుడుగా ఈ పాప దేహములోకి వచ్చినటువంటి ప్రభువు మనుషుడు ఏ దేహముతో అయితే పాపము చేస్తున్నాడో, మనుషుడు ఏ హృదయముతో అయితే పాపము చేస్తున్నాడో ఆ హృదయము మార్పు చెంది ఆత్మస్వరూపమైనటువంటి దేవుని దగ్గరికి ఆత్మ వెళ్ళాలని, ఏ దేహమైతే పాపముల చేత అపరాధముల చేత కూరుకుపోయి ఉన్నదో ఆ దేహము మళ్ళీ మన్నైపోతుంది కనుక ఆ దేహమునకు నువ్వు పొందవలసినటువంటి శిక్ష, నువ్వు పొందవలసినటువంటి గాయము, నువ్వు చిందించవలసినటువంటి రక్తము నీకు బదులుగా ఆయన చిందించాడండి. ఎందుకు చిందించాడంటే ఆయన రక్తంలో నువ్వు కడగబడితే నువ్వు శుద్ధీకరించబడతావని, నీ మనసు మార్చుకుంటావని, నీ బ్రతుకు మార్చుకుంటావని. ఆయన మతాన్ని స్థాపించడానికి రాలేదండి, మార్గమును చూపించడానికి వచ్చాడు. ఎక్కడికి మార్గం అంటే జీవా మార్గమును చూపించడానికి వచ్చాడు. నరక మార్గములోకి వెళ్ళిపోతున్నట్టు నా ప్రజలారా, మీరు ఎవరు కూడా నరక మార్గములోకి వెళ్ళొద్దు, నిన్ను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కనుక మీ కొరకు మీరు పొందవలసిన శ్రమలు నేను పొందాను, మీరు పొందవలసినటువంటి గాయాలు నేను పొందాను, మీరు చిందించవలసిన రక్తము నేను చిందించాను. నేను వెళుతున్న మార్గంలోనే మీరు కూడా రండి. నేను పోవు మార్గము జీవమునకు పోయే మార్గము. ఆ మార్గములోనికి చూపించటానికి లోకమును శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడండి. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు కదా, తండ్రి దగ్గరికి వెళ్ళాలి అంటే గనుక నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నేను తప్ప తండ్రి దగ్గరికి వెళ్ళేటువంటి మార్గము లేదంటున్నాడండి. ఈ లోకములో అనేక గ్రంథాలు నువ్వు చూసి ఉండొచ్చు, అనేకమైనటువంటి మాటలు నీవు ఉండొచ్చు. ఏ గ్రంథములో కూడా పుణ్యలోకమునకు మార్గము చూపించేటువంటి గ్రంథము ఏది లేదండి. ఒక బైబిల్ గ్రంథము తప్ప. ఏకైక గ్రంథము బైబిల్ గ్రంథము ఒక్కటే పుణ్యలోకానికి చూపించే మార్గము నీకు చూపిస్తుంది. పుణ్యలోకానికి వెళ్ళే మార్గాన్ని నిన్ను నడిపించేటువంటి మార్గము గ్రంథము ఏదైనా ఉన్నది అంటే కనుక అది పరిశుద్ధ గ్రంథము ఒక్కటే. ఒకవేళ ఇంతవరకు కనుక ప్రభువుని తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉంటే, పుణ్యలోకమునకు వెళ్ళేటువంటి మార్గము నువ్వు తెలుసుకోలేనటువంటి స్థితిలోనే ఉంటే కనుక ఇకనైనా సత్య స్వరూపమైనటువంటి దేవుడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఈ రోజు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఒకవేళ ఆయన నువ్వు అంగీకరిస్తే, యేసే క్రీస్తుని ఆయనే రక్షకుడని నువ్వు చేర్చుకోగలిగితే నీవు నీ ఇంటి వారును రక్షింపబడతారు. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడు ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. నువ్వు సర్వశక్తిమంతుడివి నాయన, సర్వాధికారమైన దేవుడు తండ్రి. అయా, ఈ వైఎస్ఆర్ కాలనీని ప్రేమించి తండ్రి, అయా ఇక్కడ నీ మాటలు నువ్వు ప్రకటిస్తున్న దేవుడు నాయన, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నానంటున్న దేవుడు తండ్రి, నా ద్వారా తప్ప ఎవరు పరలోకం చేరుకోరని సెలవిస్తున్న దేవుడు నాయన, ఈ ప్రజల్ని దర్శించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. మీ దాసులు విత్తిన మాటలు నాయన వాళ్ళ హృదయాల్లో ఫలించడానికి కావాల్సిన కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. యేసయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అయ్యా, దున్నబడని భూములు దున్నటానికి కావాల్సిన కృపను దయచేయండి. వాళ్ళ హృదయాల్లో నీ ఆత్మకార్యాన్ని జరిగించండి ప్రభా. విన్న వారందరి హృదయాల్లో నీ ఆత్మకార్యాన్ని జరిగించండి ప్రభా. నీవు దర్శించు, నీ ప్రత్యక్షతలు నీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటూ నాయన, ఈ కాలనీ అంతటి వాసులందరినీ కూడా నీ దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ మా ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలండి.
వందనాలండి, అందరికీ వందనాలండి.